శ్రీమాత్రే నమః. పురారాతేరంతః పురమసి తతస్వచ్చరణము సపర్యా మర్యాద తరాల కరనానా మసులభ తదాస్యేతే నిత శప్తమకం కసిద్ధిమతులం తవ ద్వారోపాత స్థితి బిరాణి మధ్యాభిరామరం. ఓ తల్లి, నీవు పరమశివుని అర్ధాంగివి. సాధారణ మానవులకు నీ పాదసేవ దుర్లభం. అణిమాది సిద్ధులు సాధించిన ఇంద్రాదులు కూడా నీ పాదముల చెంతకు చేరలేక నీ ద్వార సమీపమునందే నిలిచిపోయారు. కనుక సిద్ధులను దాటి పైకి సాధించిన వారికే నీ దర్శనము దొరుకుతుంది అమ్మా. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహుకేతువులు పరదేవతలను నిత్యము సేవిస్తుంటారు. మంత్రశాస్త్రంలో సూర్యోపాసన, సూర్య నమస్కారములు చెప్పారు. ఆరోగ్యం, చర్మవ్యాధులు సూర్యారాధన వల్ల తగ్గుతాయి. సువాసనగల పుష్పములు, తులసి, మారేడు మొదలైన పత్రములు స్పర్శచేతన ధరించుటకు చేతను గంధాదులను లేపనము చేసుకొనుటకు చేత తులసి మాలలు, రుద్రాక్షలు ధరించుట చేత చర్మం శుభ్రపడి చర్మ సంబంధమైన రోగములు నశిస్తాయి. గంధము, గుగ్గిలము, కర్పూరం, దీపం వీటి నుండి వచ్చే ధూపం వల్ల శరీరానికి ఆరోగ్యం, చర్మమునకు కాంతి వస్తాయి. కనుకనే మన పూర్వులు దేవతారాధనలో పత్ర పుష్ప పూజలు, ధూపదీపారాధనలు తెలియజేశారు. గాయత్రి ఉపాసన, సూర్యారాధన ఆరోగ్యానికి చాలా మంచిది.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అష్టంలో పుట్టినని అమ్మ దుష్టదనంటున్నరా, అష్టంలో పుట్టెనని అమ్మ దుష్టదనంటున్నరా, ఈ పాడు లోకంలో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదనంటున్నారా అమ్మ పాడుదనంటున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణుడేమో దేవుడనంటున్నారా, నన్నేమో పాడుదనంటున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పలక బలపం బట్టి అమ్మ బడికి పోతుంటే, ఆడపిల్లైనందుకు అమ్మ చదివెందుకంటున్నారా, చదివెందుకంటున్నారా అమ్మ సందెందుకంటున్నారా. చదువుల తల్లి సరస్వతీదేవి ఆడదే కాదమ్మా, నాకేమో చదివెందుకంటున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
శ్రీమాత్రే నమః.